జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మొన్న మాదాపూర్లో అపార్ట్మెంట్లో ఒక ట్వంటీ ఫోర్ ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్లో ఒక ఫోర్త్ ఫ్లోర్లో త్రీ జీరో టూలో ఫోర్ జీరో టూలో ఒక దొంగ దొంగలు పడి వాళ్ళ ఇంట్లో ఉన్న నగలు, డబ్బు, వెండి సామాన్లు మొత్తం తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఈ టాపిక్ మీకెందుకు చెప్తున్నానంటే, ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కటి వింటుంటే ఇంత భయానకంగా ఉంటాయా దొంగల మైండ్లు, ఇంత తెలివితేటలతో ఉంటారా, మనకు కూడా తెలియని విషయాలు వాళ్ళకి ఇంత పకడ్బందీగా పది నిమిషాల్లో అబ్జర్వ్ చేయగలుగుతారా అని అనిపించింది. దొంగతనం జరిగింది. ఆ మేడం ఏమో ఒక ప్రముఖ హాస్పిటల్లో క్లర్క్గా జాబ్ చేస్తారు. ఆయన గవర్నమెంట్ ఆఫీసర్ చేసి రిటైర్ అయిపోయాడు. ఆవిడ్ని బస్ స్టాప్ దగ్గర దింపడానికి వెళ్తారనమాట ఆయన రోజు. ఆ టైం అబ్జర్వ్ చేశారు. ఆయన ఏ టైంకి వెళ్తాడు, ఏ టైంకి వస్తాడు అనేది గమనించుకుని, కింద వాచ్మెన్ ఉన్నాడు అపార్ట్మెంట్లో, ఫ్లోర్కి సిక్స్ ఎన్నో ఫ్లాట్ ఉన్నా అందరూ ఉన్నాగా వాళ్ళ ఇల్లు ఒకటి ఏ ఫ్లాటో గమనించి వాడు దొంగతనానికి చేయడానికి ఆ ఫ్లాట్కి వచ్చి ఆయన వచ్చే లోపల దొంగతనం జరగటం, ఇంట్లో ఉన్న వస్తువులు తీసుకోవడం, ఎక్కడ పెట్టారో కూడా వాడు ఐడెంటిఫై చేయటం అన్నీ అయిపోయినాయి. వెంటనే వాళ్ళు పోలీసులకి ఇన్ఫామ్ చేయగానే పోలీసులు ఏం చేశారంటే ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేయగానే హైదరాబాద్ పోలీసులు ఏం చేశారంటే, అసలు దొంగతనం చేసింది ఎవడు, ఎందుకు ఇది ఇంత పగడ్బందీగా వీడు ఈ టయానికి ఆయన ఆఫీస్కి వెళ్తారు, ఈ టయానికే ఆవిడని కాలే బస్ స్టాప్లో దింపి ఆయన ఇంటికి వస్తాడు అని చెప్పి వీడికి తెలిసిందని చెప్పి ఎంక్వైరీలు చేసి సాయంత్రం ఈయన పొద్దున్న నైన్కి దింపారు. నైన్ థర్టీ టెన్కి ఇన్ఫా పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. ఫైవ్ డేస్ తర్వాత పోలీసులు ఒక దొంగను పట్టుకొచ్చి, మీకు ఒక దొంగ దొరికాడు రండి, పో బంగ బలానా బంగారు షాపుల్లో బంగారం అమ్ముతుండగా వాడిని పట్టుకున్నాం, ఆ నగలు మీవో కాదో వచ్చి చూసుకోండి అని చెప్పి వాళ్ళ కౌరంపించారు. ఐదు రోజుల తర్వాత సర్లేని వీళ్ళు బయలుదేరి వెళ్తే, ఈ నగలు మావేనండి, ఇంకా రెండు గొలుసులు ఉండాలి అంటే వాడు బంగారు షాప్లో అమ్మేయటం ఎక్కడో అమ్మేసేటండి, దాన్ని కరిగించేశాడు, కరిగించి అమ్మేసేట వాడు, దాన్ని రికవరీ చూపిస్తామని చెప్పారట పోలీసులు. తీరా ఆ దొంగ చెప్పింది ఒక్కొక్కటి వింటుంటేనండి, అరే నువ్వు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళావురా, వాళ్ళ ఇళ్ళని చేయాలని ఎందుకు అనిపించింది అంటే, నేను పోలీసులు చెప్పింది ఏంటంటే, దొంగ దాన్ని ఏమంటారు, జైలు నుంచి రిలీజ్ అయ్యే టయానికి వాడు ఇంటికి వెళ్ళే టయానికి మళ్ళీ డబ్బులు కావాలి కాబట్టి జైలు నుంచి విడుదలైన ప్రతి ఖైదీ కంపల్సరీగా ఎక్కడో ఒక రాబరీ చేసి మరీ ఖచ్చితంగా ఇంటికి వెళ్తామండి అని చెప్పాట ఆ దొంగ పోలీస్కి.
ఉట్టి చేతులతో వెళ్ళి ఫ్యామిలీని ఆరు నెలలు సంవత్సరం పాటు జైల్లో ఉండి మేము ఏం చేస్తాము, కనుక మా వాళ్ళందరూ అట్టి పెడతారు, ఇలా పలానా ఏరియాలు మాకు సెలెక్ట్ చేసి మేము రిల్ రిలీజ్ అయిపోయి ఇంకానే అక్కడ రాబరీ చేయటం, తీసుకోవడం, సొమ్ములు తీసుకోవడం, మేము మా ఊరు వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక మా ఊరు ఒక చోట, దొంగతనం ఒక చోట చేస్తాము. నా కర్మ బాగుండగా ఇక్కడ రెండు రోజులు ఉండాల్సింది, దొరికిపోయాను మీకు, లేకపోతే మేము అట్లా దొరకమండి. అసలు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వచ్చి దొంగతనం చేసేసుకుని ఆ పని మా ఊరు వెళ్ళిపోతాం. అందుకని ఇంటికి వెళ్ళేటప్పుడు ఖాళీ చేతులతో వెళ్ళటం ఇష్టం లేక ఇట్లాంటి దొంగతనాలు చేస్తానండి అని చెప్పాడు. పోలీసులకి మతిపోయింది, ఇదేంట్రా బాబు ఇట్లా ఉన్నారు మనుషులు, వాళ్ళు ఎన్నో చూసుంటారు, రా జైలు నుంచి రిలీజ్ అవ్వంగా కూడా దొంగతనాలు చేసుకుంటూ వెళ్తుంటుంటే అసలు ఎవరిని పట్టుకురావాలి, ఎలా పట్టుకోవాలి అని చెప్పి వాళ్ళకి అర్థం కల. తర్వాత వాడిని ఇంకా కొట్టంగా కొట్టంగా వాడిని ఎంక్వైరీ చేయంగా వాడు చెప్పిన సంగతులు ఏంటి అంటే ఒక్కొక్కటి చెప్తుంటేనంటే చాలా బాధ అనిపిస్తున్నాయి. ఎక్కడ మేము డబ్బున్న వాళ్ళ ఇళ్లలో దొంగతనాలు చేయమండి, చాలా రేరు. వాళ్ళకి ఐడి లోన్లు, ఈ దాన్ని ఏమంటారు, క్రెడిట్ కార్డు బిల్లులు, ఈఎంఐలే ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, జాగ్రత్త పడతారు. ఉన్న కాస్త డబ్బు కూడా తీసిపోయి బంగారాల్లోనో బ్యాంకు లాకర్లోనో లేకపోతే ఏ బిజినెస్కో గోల్డ్లోనో పెట్టుకుంటారు. మేము సెలెక్ట్ చేసుకునేదాన్ని మిడిల్ క్లాస్ ఇల్లేనండి, డబ్బున్న వాళ్ళ ఇళ్ళ జోలికి మేము వెళ్ళము అని చెప్పేటవాడు. చూసారండి, మిడిల్ క్లాస్ వాళ్ళైతే పిల్ల పెళ్ళికి అని చెప్పి, పిల్లాడు ఉద్యోగం అని చెప్పి, ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఒక ముంతలోనో పోపుల డబ్బాలోనో వేస్తే బోల్డు దొరుకుతాయి. డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమీ దొరకవండి, అయిపోయిన క్రెడిట్ కార్డులు తప్ప మాకు టైం వేస్ట్ వ్యాపారం అంతా. అందుకే మేము వెళ్ళేది మిడిల్ క్లాస్ వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా పిల్ల పెళ్ళికి దాచినవి, ఇళ్ల కోసం దాచినవి, దేనో దానికోసం దాచినవి, పొదుపు డబ్బులని అవని ఇవని వెతుకుతున్న కొద్దీ మాకు ఇంట్లో డబ్బులు దొరుకుతూనే ఉంటాయి. ఎక్కడ చూసినా డబ్బున్న వాడి ఇంట్లో కావాలంటే అర్ధ రూపాయి బిళ్ళ కనీసం కాయిన్ కూడా దొరకదండి మీకు, కావాలంటే మాతో పాటు రండి అని చెప్పేట ఆ దొంగ పోలీస్కి. అప్పుడు పోలీసులు అన్నట్ట, మరి డబ్బున్న వాళ్ళ ఇంట్లో డైమండ్స్ ఉంటాయి, అవి ఉంటాయి, వేసుకుంటారు కదరా, నువ్వు ఎందుకు ఈ చిన్న చిన్న వాళ్ళని ఇబ్బంది పెట్టడం వాళ్ళంటే, వాళ్ళు వేసుకుంటారంటే తెచ్చుకుంటారు, పెట్టుకుంటారు, మళ్ళీ అటే ఆ ఫంక్షన్ నుంచి అటే పోయి లాకర్లో పడేసుకుంటారు. ఈ మిడిల్ క్లాస్ వచ్చేసరికి చక్కగా అన్నీ ఇంట్లో పెట్టుకుంటారు, మన జోలికి ఎవరు వస్తారులే, మనకున్నది ఒక బండినే కదా, మన మీద ఏం దృష్టి ఉంది, పెద్ద పెద్ద అంతస్తులు కట్టుకున్న వాళ్ళ జోలికి వెళ్తారు కదా అని చెప్పి అనుకుంటారే తప్ప మా కన్ను వాళ్ళ వాళ్ళ మీద ఉందని తెలియదండి అని చెప్పేట. వీళ్ళకి డబ్బు రికవరీ అయింది. ఇంకా కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాలి అంతే. అదృష్టం బాగుండి వాడు దొరికిపోయి వీళ్ళ బంగారం ఐడెంటిఫై చేసి వాడు మార్చక ముందే వీళ్ళకి దొరికినాయి. వాడు ఎప్పటికప్పుడు బంగారం కొట్టేయంగానే దాన్ని కరిగించేసి ముద్ద చేసేసుకుని అట్టి పెట్టుకుంటారట. అప్పుడు ఎవరు ఇది మా బంగారమే అని పట్టుకోలేరు కాబట్టి.
ఈ వీడు రెండు గొలుసులు మార్చగలిగాడు కానీ తక్కినవేవి మార్చలేకపోయాడు. మార్చే లోపలే పట్టుకోవడం జరిగింది. చూసారండి, దొంగలు కూడా చాలా తెలివిగా చాలా ధైర్యంగా ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ధైర్యంగా పోలీసులకు మేము ఎవరిల్లు దోస్తామో చెప్తున్నారు. ఎలాంటి టైంలో మేము జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత మా కుటుంబ సభ్యులకి డబ్బులు ఉండవు కాబట్టి దొంగతనం చేసి పెడతామండి అని చెప్తున్నారు. తప్పే ఉందండి మేము చేసే దాంట్లో. ఒకడు ఒక రకంగా దొంగతనం చేస్తున్నాడు, ఇంకో ఇంకో రకంగా దొంగతనం చేస్తాడు. మేము మా పొట్ట గడవడం కోసం ఈ వృత్తి ఎన్నుకున్నాం, దీంట్లో తప్పేం లేదు, మేము చేసేది మాకేం తప్పు అనిపించట్లేదు అని చెప్పాడే తప్ప వాడు అప్పటికి కూడా పశ్చాత్తాపడలేదు. రిటైర్ అయిపోతే వచ్చిన డబ్బులు ఏదో కాస్త కోస్తా దాచుకుని ఒక ప్రైవేటు స్కూ ప్రైవేటు హాస్పిటల్లో ఒక క్లర్క్గా పనిచేసుకుంటూ దాచుకున్న డబ్బు సొమ్ము అది ఆవిడది. అదృష్టం బాగుంది కాబట్టి ఆవిడకి దొరికినాయి వెంటనే. ఒక రెండు గొలుసులు మాత్రం రికవరీ చేయలేమని చెప్తున్నారు. అవే పెద్ద ఐటమ్స్, పది సవర్ల దాకా రెండు హారాలు కలిపి ఉంటాయని చెప్తే పాపం చాలా బాధపడ్డారు ఆవిడ. ఇలాంటివి వింటుంటే కొంచెం మనకి బాధ అనిపిస్తుంది. ఎందుకనంటేనండి, ఇలాంటి దొంగతనాలు జరిగినప్పుడు మన ఇంట్లో సొమ్ము పోయి మళ్ళీ ఆ సొమ్ము మన ఇంటికి తెచ్చుకుని రికవరీ అని చూపించిన తర్వాత ఆ సొమ్ము వేసుకోవాలన్నా, ఆ దొంగతనం జరిగిన ఇంట్లో ఉండాలన్నా చాలా బాధాకరమైన విషయం. కనుక మనందరం జాగ్రత్తగా ఉండి ఇలాంటివి మిడిల్ క్లాస్ వాళ్ళ మీద, చిన్న చిన్న వాళ్ళ ఇళ్ళ మీద కూడా వాళ్ళ కన్నుంది కాబట్టి మీరు కూడా మీ తగు జాగ్రత్తల్లో ఉండండి. ఎక్కడ దాచుకుంటే సేఫో చూసుకోండి, జాగ్రత్తగా ఉంటారని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి, బాయ్.